హలో ఫ్రెండ్స్, నమస్తే. బీఎస్‌ఎన్‌ఎల్ చౌకైన నాలుగు వందల ఎనభై ఐదు రూపాయల ప్లాన్ ఎనభై రోజుల వ్యాలిడిటీతో పాటు బంపర్ ఆఫర్. ప్రతి సంవత్సరం యూజర్ల పెరుగుదలతో బీఎస్‌ఎన్‌ఎల్ కలకలలాడుతుంది. అయితే బీఎస్‌ఎన్‌ఎల్ అందిస్తున్న బంపర్ ప్లాన్ నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలతో ఎనభై రోజుల వ్యాలిడిటీ పొందుతారు. ఈ రీఛార్జ్ ప్లాన్ ఇతర బెనిఫిట్స్ కూడా పొందుతారు. బీఎస్‌ఎన్‌ఎల్ అందిస్తున్న ఈ ప్లాన్ ఐదు వందల రూపాయల లోపే ఉంది, కానీ వ్యాలిడిటీ మాత్రం ఎనభై రోజులు వర్తిస్తుంది. ఇందులో మీరు అపరిమిత వాయిస్ కాలింగ్ పొందుతారు. అంతేకాదు, ప్రతిరోజు టూ జీబీ డైలీ డేటా కూడా వస్తుంది. ఇక ఇంటర్నెట్ పూర్తి అయిపోయిన తర్వాత కూడా ఫార్టీ కేబీపీఎస్ డేటా పొందుతారు. ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు కూడా ఉచితం. బీఎస్‌ఎన్‌ఎల్ అందిస్తున్న మరో బంపర్ ప్లాన్ కేవలం నూట తొంభై ఎనిమిది రూపాయలు మాత్రమే. దీని వ్యాలిడిటీ మాత్రం నలభై రోజులు వర్తిస్తుంది. ఇందులో మీరు టూ జీబీ డేటా కూడా పొందుతారు. ఈ ప్లాన్లో కూడా ఇంటర్నెట్ అయిపోయిన తర్వాత ఫార్టీ కేబీపీఎస్ అపరిమితంగా పొందుతారు. ఈ రీఛార్జ్ ప్లాన్ అతి తక్కువ ధరలను అందిస్తుంది. కానీ కనీ విని ఎరుగని ధరలోనే ఏ టెలికాం ధరలు కూడా అందించిన ఈ ప్లాన్ మీరు పొందవచ్చు. కాబట్టి నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలతో ఎనభై రోజుల వ్యాలిడిటీ ప్లాన్ అనేది బెస్ట్ ప్లాన్ అని చెప్పుకోవచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్తే.